అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు ఏంటో చూద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వార్తలు. పారిశ్రామికవేత్తల గమ్యస్థానం ఏపీ. ఇక స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్పై దృష్టి, ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడి. శ్రీ సిటీలో పదిహేను వందల డెబ్బై కోట్ల రూపాయలతో పదిహేను పరిశ్రమలు ప్రారంభం, పన్నెండు వందల పదమూడు కోట్ల రూపాయలతో ఐదు కంపెనీల ఏర్పాటుకు ఒప్పందాలు, ఆరు పరిశ్రమలకు శంకుస్థాపన. నిన్న శ్రీ సిటీలో చంద్రబాబు నాయుడు గారు పరిస్ పారిశ్రామికవేత్తలతోటి ఒక కార్యక్రమం చేశారండి. అందులో పదిహేను వందల డెబ్బై కోట్ల రూపాయలతో పదిహేను పరిశ్రమలు ప్రారంభించారంట. ఆరు పరిశ్రమలకు అయితే శంకుస్థాపన చేశారు. పన్నెండు వందల పదమూడు కోట్ల రూపాయలతో ఐదు కంపెనీల ఏర్పాటుకు ఒప్పందాలు అయితే కుదుర్చుకున్నారు. దానికి సంబంధించినటువంటి చంద్రబాబు ఇక్కడ ఫోటో తీస్తున్నట్లుగా, అంటే వాళ్ళందరినీ కలిపి ఫోటో తీస్తూ కొంచెం నవ్వండయ్యా అంటూ ఆ కామెడీ అనమాట. కామెడీ సన్నివేశాన్ని ఇక్కడ పేపర్లో వేశారు కొంచెం. ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా సీఎం చంద్రబాబు ఫోటోగ్రాఫర్లను ఫోటో తీసి వారికి శుభాకాంక్షలు తెలిపారు. విజయవాడలోని వివిధ పరిశ్రమల పత్రికల ఫోటోగ్రాఫర్లు సోమవారం ఉండవల్లిలోని చంద్రబాబు నివాసానికి వెళ్ళి కలిశారు. చంద్రబాబు వారిని ఆప్యాయంగా పలకరించారు. ఒకరి కెమెరా తీసుకుని ఫోటోలు తీశారు. పాత్రికేయ రంగంలో రాణిస్తున్న వారిని అభినందించారు. సూపర్. ఫాక్స్కాన్ మెగా సిటీ ఏర్పాటుకు సానుకూలత, త్వరలో రాష్ట్ర పర్యటనకు ఆ సంస్థ ప్రతినిధుల రాక. ఫాక్స్కాన్ బృందంతో సమావేశం అనంతరం మంత్రి లోకేష్ వెల్లడి. ఉద్యోగాల కల్పన ఆధారంగా ప్రోత్సాహకాలకు అందించే విధానాన్ని రూపొందిస్తున్నట్లు IT electronics శాఖ మంత్రి లోకేష్ పేర్కొన్నారు. త్వరలో ఈవీ ఎలక్ట్రానిక్స్ పాలసీలను తీసుకురానున్నట్లు తెలిపారు. ఫాక్స్కాన్ సంస్థ ప్రతినిధులతో ఆయన సోమవారం సమావేశమయ్యారు. రాష్ట్రంలో సంస్థల ఏర్పాటుకు అవసరమైన అన్ని అనుమతులను వేగంగా అందించేందుకు ప్రభుత్వం సహకరిస్తుందని పేర్కొన్నారు. ఏపీలో ఫాక్స్కాన్ మెగా సిటీ ఏర్పాటుకు ప్రత్యేక ప్రణాళిక రూపొందించుకునేందుకు ఆ సంస్థ సానుకూలత తెలిపింది. వారి బృందం త్వరలో రాష్ట్రంలో పర్యటిస్తుంది. రాబోయే ఐదేళ్లలో రాష్ట్రంలో తొంభై లక్షల ఉద్యోగాల కల్పనకు సారీ ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనకే కల్పించాలన్నదే ప్రభుత్వం లక్ష్యం అని లోకేష్ తెలిపారు. మంచిది. మరొక వార్త ముఖ్యమైనదండి. మధుసూదన్ రెడ్డిపై వేటు. సై సైబర్నెట్ ఫైబర్నెట్ ఎండీగా అడ్డగోలు వ్యవహారాలు, జగన్ జమానాలో అవకతలు అవకతవకలు. విచారణలో గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర సర్వీసులకు వెళ్లకుండా చర్యలు, అమరావతి విడిచి వెళ్లడానికి వీల్లేదని ఆదేశాలు. ఏపీ ఫైబర్ నెట్ మాజీ ఎండీ మధుసూదన్ రెడ్డి పాపం పండుతోంది. వైకాపా ప్రభుత్వ హయాంలో ఆయన పాల్పడిన అక్రమాల పట్ల దానికి సంబంధించినటువంటి అక్రమాల పుట్ట పగులుతోంది. అక్రమాల వ్యవహారాలు వెలుగు వెలుగులోకి రావడంతో మధుసూదన్ రెడ్డిని ప్రభుత్వం సోమవారం సస్పెండ్ చేసింది. సైబర్నెట్ ప్రస్తుత ఎండి ఎండి నుంచి అందిన నివేదిక ఆధారంగా ప్రాథమికంగా పలు అక్రమాలను ప్రభుత్వం గుర్తించింది. అక్రమాలను నిగ్గు తేల్చే తేలే వరకు ఆయన రాష్ట్రం విడిచి వెళ్లకుండా చూడాలని నిర్ణయించింది. మధుసూదన్ రెడ్డి బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఫైబర్ నెట్కు జేబు సంస్థలా మార్చేశారు. సూపర్, అదండి సంగతి. ఫైబర్ నెట్లో అవకతవకల గురించి ఆరాలైతే తీస్తున్నారు. ఫైబర్ నెట్లో అక్రమాలు ఏంటి అంటే ఇవి అక్రమాలంట. వైకాపా ముఖ్య నేతల సిఫారసుతో వచ్చిన వారికి ఫైబర్ నెట్ను ఉపాధి కేంద్రంగా మార్చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఏటా ఏడు పాయింట్ సున్నా ఆరు కోట్లు ఉండే సంస్థ జీతాల పద్దును ఏకంగా నలభై ఎనిమిది కోట్ల రూపాయలకు పెంచారు. వైకాపా నేతల అవినాష్ రెడ్డి, విజయసాయిరెడ్డి ముఖ్యనేత భార్య నుంచి వచ్చిన సిఫారసు లేఖల ఆధారంగా సంస్థ అవసరాలను మించి కాంట్రాక్టు సిబ్బంది నియామకాలు చేపట్టారు. ప్రస్తుతం మొత్తం పన్నెండు వందల తొంభై తొమ్మిది మంది సిబ్బంది పనిచేస్తున్నారు. వారిలో శాశ్వత సిబ్బంది సిబ్బంది ఇద్దరే. మిగిలిన వారిలో అత్యధిక శాతం వైకాపా నేతల సిఫారసుల ఆధారంగా నియమితులైన వారే. బా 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 ఏమి కుంభకోణం, ఏమి కుంభకోణం. మరొక వార్త అండి పవన్ కళ్యాణ్ గురించి. ఎవరు తప్పు చేసినా చర్యలు తప్పవు. సోషల్ ఆడిట్ విభాగంపైనే నిఘా పెట్టి పరిస్థితికి దిగజార్చారు. ఉపాధి హామీ పథకం అమలుపై మంత్రి పవన్ కళ్యాణ్. ఉపాధి హామీ పథకం అమలులో క్షేత్రస్థాయి సిబ్బంది నుంచి డైరెక్టర్ వరకు ఎవరు తప్పు చేసినా ఉపేక్షించేది లేదని రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి మంత్రి పవన్ కళ్యాణ్ హెచ్చరించారు. జవాబుదారీతనాన్ని పెంచాల్సిన సోషల్ ఆడిట్ విభాగంలోనూ అవినీతి జరుగుతుందన్న ఫిర్యాదులు వస్తున్నాయని ఆయన మండిపడ్డారు. ఓకే, మంచిది. బాధాకరమైనటువంటి అంశం అండి. ఇంకోటి, కలుషిత ఆహారానికి ముగ్గురు చిన్నారులు బలి అంట. మరో ముప్పై ఐదు మందికి తీవ్ర అస్వస్థత. అనకాపల్లి జిల్లాలో ఓ ట్రస్ట్ హాస్టల్లో దారుణం. నిర్వాహకుడి అరెస్టు, హత్య కేసు నమోదు. ఘటనపై ఉన్నత స్థాయి విచారణకు సీఎం ఆదేశం. మృతుల కుటుంబాలకు పది లక్షల రూపాయల చొప్పున పరిహారం. చాలా దారుణం అండి ఇది. యాక్చువల్గా అక్కడ ట్రస్ట్ నడిపే వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటారు కదా, చిన్నపిల్లలైనా పెద్దోళ్ళైనా ప్రాణ నష్టం అనేది చాలా దారుణమైనటువంటి విషయం అండి. ద్వితీయ నేత అవినీతి మేత. రోడ్లు, గనులు, అడవులు అన్నింటా దందా. విద్యుత్ ప్రాజెక్టులన్నీ గుప్పెట్లోనే. పరిహారం చెల్లించకుండానే ప్రాజెక్టుల పనులు. విచారణ జరిపితే వేల కోట్ల రూపాయల స్కాములు వెలుగులోకి.
గత ప్రభుత్వంలో నెంబర్ టూగా పెత్తనం చేసి వేల కోట్ల రూపాయలు వెనకేశారు. అధికారాన్ని అడ్డుపెట్టుకుని ప్రతిపక్ష నేతలను బెదిరించారు. గనులు గుంజుకున్నారు. ఊరూరా ప్రభుత్వ ప్రైవేటు భూములు కనబడితే కన్నేశారు. వందల ఎకరాలు కబ్జా చేశారు. అయినా ఆ పెద్ద ఆయనకు ఆ కుటుంబానికి దాహం తీరలేదు. పేదలు ప్రతిపక్షాలని వేధించారు. ఆ నేత ప్రోత్సాహంతో వైకాపా నేతలు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో చేయని అరాచకం లేదు. చేసిన అవినీతికి అంతే లేదు. ఇదండి పరిస్థితి. ఆరు వేల కోట్ల రూపాయల మద్యం దందా అంట. వైకాపా ప్రభుత్వంలో మద్యం కుంభకోణం అంతా ఈ నేత కుమారుడి కనుసన్నల్లోనే సాగింది. అడిగినంత కమిషన్ చెల్లించిన వారికే మద్యం సరఫరా ఆర్డర్లు ఇవ్వడం, వసూలైన సొమ్మును బిగ్ బాస్కు చేర్చడంలో ఆయనది ప్రధాన పాత్ర పాత్ర. రాష్ట్రంలో పెద్ద డి డిస్టిలరీల్లో ఒకటైన నంద్యాలలోని డిస్టిలరీని ఈ నేత కుమారుడు అనధికారికంగా గుప్పెట్లోకి తీసుకున్నారు. కృష్ణా జిల్లాలోని మరో డిస్టిలరీలోనూ సా పాగా వేశారు. ఇక్కడ జే బ్రాండ్లు తయారు చేయించారు. ఇది పరిస్థితి అండి. దాని గురించి ఇంకెక్కువ చదువుకోవడం కూడా అనవసరం. మలేరియా, గన్నా, డెంగీ అంట. ఇక నెక్స్ట్ మరొక వార్త చూద్దాం. నదుల అనుసంధానం ద్వారా కరువు మాటే లేకుండా చూస్తాం. వైకాపా ప్రభుత్వంలో సాగునీటి ప్రాజెక్టులపై తీవ్ర నిర్లక్ష్యం. సీఎం చంద్రబాబు నాయుడు సోమశిల జలాశయం సందర్శన. వైకాపా ప్రభుత్వ తప్పుడు విధానాలు, నిర్లక్ష్య ధోరణిలో సాగునీటి ప్రాజెక్టులన్నీ దెబ్బతిన్నాయి. వ్యవసాయ రంగం కుదేలైంది. అన్నదాతలు అవస్థలు పడ్డారు. పోలవరం పూర్తి చేయడంతో పాటు సాగునీటి ప్రాజెక్టులన్నింటినీ ప్రాధాన్య క్రమంలో పూర్తి చేస్తాం. నదుల అనుసంధానం ద్వారా కరువు లేకుండా చేస్తాం. సారీ అండి, నదుల అనుసంధానం ద్వారా కరువు లేకుండా చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. సోమవారం శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని సోమశిల ప్రాజెక్టును ఆయన సందర్శించారు, పరిశీలించారు. త్వరితగతిన పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. అనంతరం ప్రజావేదిక కార్యక్రమంలో మాట్లాడారు. తండ్రి పరిస్థితి ప్రాజెక్టులపైన కూడా సమాన దృష్టి పెట్టబోతున్నారన్నమాట. త్వరలో నెరవేరనున్న రాష్ట్ర ప్రజల రైల్వే జోన్ కల, కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడి. ఓకే. పోలవరానికి కొత్త డిపిఆర్ ఆమోదమే కీలకం. కేంద్ర మంత్రిమండలి దానికి సమ్మతిస్తేనే నిధులు. పదహా ఒక వెయ్యి ఆరు వందల పదిహేను కోట్ల పెండింగు ఇప్పటికే. పోలవరానికి సంబంధించి రాశారండి. ఇక్కడ మరొక వార్త చూద్దాం. చల చలనచిత్ర సంబంధించి ఏపీలో చలనచిత్రాభివృద్ధికి ముందుకొచ్చిన Telugu film chamber of commerce మంత్రి కందుల దుర్గేష్ లేఖకు సానుకూల స్పందన. త్వరలో అమరావతి సందర్శించనున్న అపెక్స్ కమిటీ ప్రతినిధులు.
అది పరిస్థితి. డిస్టిలరీల యాజమాన్యాలను విచారిస్తున్న సిఐడి మద్యం కుంభకోణంపై విచారణ వేగవంతం చేశారండి. జగన్ హయాంలోని మద్యం కుంభకోణంపై వివరాల సేకరణ అంట. జగన్ ప్రభుత్వ హయాంలో జరిగిన మద్యం కుంభకోణం మూలాలను సిఐడి వెలికితీస్తోంది. అందులో భాగంగా రాష్ట్రంలోని వివిధ డిస్టిలరీల యాజమాన్యాలని, ప్రతినిధుల్ని గత వారం రోజులుగా పిలిపించి విచారిస్తోంది. ఇది కానీ తేలితే జగన్మోహన్ రెడ్డికి పెద్ద దెబ్బనే చెప్పవచ్చు. విజయ్ కుమార్ రెడ్డిపై విజిలెన్స్ విచారణ పూర్తి, ప్రభుత్వానికి ప్రాథమిక నివేదిక సమర్పణ. వైకాపాతో అంటగాగి పెద్ద ఎత్తున అక్రమాలకు పాల్పడ్డారనే ఫిర్యాదులు ఎదుర్కొంటున్న సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి శాఖ మాజీ కమిషనర్ తుమ్మా విజయ్ కుమార్ రెడ్డిని విజిలెన్స్ వాళ్ళు విచారించారు. ఆ తర్వాత విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్స్ విభాగం విచారణ పూర్తి చేసింది. ఈ మేరకు ప్రభుత్వానికి ప్రాథమిక నివేదిక సమర్పించింది. అధికారాన్ని దుర్వినియోగం చేసి గత ఐదేళ్లలో ఆయన పలు అవకతవకలకు పాల్పడ్డారని నిబంధనలు ఉల్లంఘించారని ఆ నివేదికలో పేర్కొన్నట్లు సమాచారం. ప్రధానంగా ప్రకటనల జారీల్లో పక్షపాత ధోరణి అమలు అవలంబించడం, వైకాపా సామాజిక మాధ్యమ విభాగాల్లో పనిచేసే వారికి ప్రభుత్వ ఖజానా నుంచి వేతనాలు చెల్లించడం, నిధులు దారి మళ్లింపు తదితర అంశాలపై నివేదికలో పొందుపరిచినట్లు తెలిసింది. అదే పరిస్థితి. ఫైబర్ నెట్ మధుసూదన్ రెడ్డిపై వేటు. జగన్ మార్కు విధ్వంసానికి ఈ బస్ స్టేషనే సాక్ష్యం. రద్దీ ప్రాంతాల్లోని బస్టాండ్లను ఆదాయ మార్గాలుగా మార్చి ఆర్టీసీని లాభాల దారిలో పెట్టాలని గత తెదేపా ప్రభుత్వం యత్నించింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అప్పటి సీఎం చంద్రబాబు విజయవాడలోని పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ ఆదర్శంగా మార్చారు. ప్రైవేటు భాగస్వామ్యంతో అక్కడ రెండు మినీ సినిమా థియేటర్లు నిర్మించారు. సమాచారం, రిజర్వేషన్ కౌంటర్లు, ప్లాట్ఫామ్ వద్ద డిజిటల్ తెరలు ఏర్పాటు చేశారు. బస్టాండ్లో వేచి ఉండే ప్రయాణికులు కాసేపు ఆడుకునేలా ఉచిత గేమ్ జోన్లు తీసుకొచ్చారు. అవును, జరిగిందండి. గత ప్రభుత్వంలో విజయవాడలో నేను చూశాను రెండు థియేటర్లు. కానీ అవి ఇప్పుడు సరిగా నిర్వహణ లేక పాడైపోయినాయి గత ప్రభుత్వంలో.
అది కాదమ్మా, ఏంది నేను ఏం చెప్తా?
పీసీల ఎంపికలో వివాదాస్పదంగా మూలధన వ్యయం కోసం రాష్ట్రానికి రెండు వేల రెండు వందల కోట్లు. ఓకే.
రాగలరా?
ఇవండి ఈనాడు పత్రికలో వచ్చినటువంటి మెయిన్ వార్తలు. ఇంకా సాక్షిలో వచ్చినటువంటి ఏడుపులు ఏంటో చూద్దాం ఒకసారి. ఏపీపీఎస్సీ నిర్వీర్యం, చైర్మన్ కావాలను, ఇన్ఛార్జ్ సైతం లేక నిలిచిపోయిన పదికి పైగా నోటిఫికేషన్లు. గ్రూప్ వన్ టూ మెయిన్ సహా ఇరవై ఒకటి నోటిఫికేషన్లు పరీక్షలు పెండింగ్లో. కనీసం తేదీలు కూడా వెల్ల వెల్లడించలేని దుస్థితి. రాజ్యాంగబద్ధమైన పదవి గతంలో ఇన్ని రోజులు ఎవరూ ఖాళీగా లేరు. లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు అగమ్య గోచరం. కాలయాపనతో ఆందోళనలో నిరుద్యోగ యువత. కూటమి సర్కారు రాజకీయ క్రీడకు ఉద్యోగార్థులు బలి. వీళ్ళు తప్పుడు ప్రచారం అండి. ప్రతి ఒక్కటి కూడా గోబెల్స్ ప్రచారం లాగా ఒక్కొక్క అంశం మీద వీళ్ళు రాసే తప్పుడు రాతలు. యాక్చువల్గా ఏపీపీఎస్సి వీళ్ళు అసలు నోటిఫికేషన్లు గత ప్రభుత్వంలో కనీసం ఒకటైనా ఇచ్చారా? గత ప్రభుత్వంలో ఐదేళ్లలో లేని కాలయాపన ఇప్పుడు వస్తుందంట ఈ నలభై రోజుల్లో. వీళ్ళు రాయటం చూడండి, జనాల్ని మభ్యపెట్టి ఏదో ఒక తప్పుదారి పట్టించే పనులు అనమాట ఇవి. సరే, నెక్స్ట్ మరొక తప్పుదారి పట్టించే రాతలండి ఇక్కడ. వెలిగొండ ప్రాజెక్టుపై ఎందుకంత నిర్లక్ష్యం? అవరోధాలను అధిగమించి టన్నెల్ వన్ టన్నెల్ టూను విజయవంతంగా మేమే పూర్తి చేశాం. అసలు టన్నెల్ వన్ టన్నెల్ టూ పనులు ఇల్లు పూర్తి చేశారంట, చెప్పుకోవడానికి సిగ్గులేదు. Are and are కోసం వైఎస్ఆర్సీపీసీ ప్రభుత్వ హయాంలోనే అన్ని ప్రణాళికలు సిద్ధం చేశాం. చంద్రబాబు ప్రభుత్వం నిర్వాసితుల పునరావాసాన్ని పట్టించుకోవడం లేదు. అమాంతంగా పనులు అంచనాలు పెంచి కాంట్రాక్టు కాంట్రాక్టులు ఇవ్వడం మీదే ఆయన యావ. తక్షణమే నిర్వాసితుల పునరావాసానికి పన్నెండు వందల కోట్ల రూపాయలు ఇవ్వండి. కరువు నేలకు అందాల్సిన కృష్ణా జలాల కడల పాలవుతున్నాయి. యాక్చువల్గా వెలిగొండ ప్రాజెక్టు కానీ ఏదైనా ప్రాజెక్టులో వీళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళనే పెట్టారండి. అందుకే నిన్న ఒక రాత రాశారు, తప్పుడు రాత. అదేంటంటే పెన్షన్ల గురించి. సేమ్ ఇలాగేనండి, ప్రతి చోట అవకాశాలను మించి వీళ్ళు వీళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళని పెడతారు. నిన్న రాసినటువంటి రాతల్లో కూడా చూడండి, పెన్షన్లు కట్ చేస్తున్నారన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో చెప్పారు, అందాల్సిన వాళ్ళకి అర అనర్హత కలిగినటువంటి వాళ్ళకి, అంటే అర్హత లేని వాళ్ళకి కూడా గత ప్రభుత్వంలో దొంగ సర్టిఫికెట్లు పుట్టించి మరీ ఒక యాభై వేల నుంచి అరవై వేలు లక్ష వరకు లక్ష మంది వరకు వైకాపా వాళ్ళకి కావాలని ముసలి వాళ్ళు కాకపోయినా సరే ముసలి వాళ్ళుగా ధృవీకరణ పత్రాలు సృష్టించి మరీ ఇచ్చారు. అలాంటి వాటిని అరికట్టేందుకు చర్యలు తీసుకుంటున్నారు. దానిపైన తప్పుడు రాతలు రాసి జనాల్లో అలజడి రాపేందుకు నిన్న ప్రయత్నం చేశారు. సేమ్ వెలిగొండ ప్రాజెక్టుపై ఎందుకంత నిర్లక్ష్యం అంటూ ఈరోజు ఈ కథనం ఒకటి, ఏపీపీఎస్సీ కథనం. వీళ్ళకి వేరే ఏమీ లేదండి, తప్పుడు ప్రచారాలతోనే వై వైకాపా ప్రభుత్వం బతుకుతుంది, సాక్షి కూడా బతుకుతుంది. మర్యాదగా చెప్తే అర్థం కాదా? ఉద్యోగులపై సీఎం చంద్రబాబు నిప్పులు. అందుకే యాక్షన్లోకి దిగుతున్నా. మర్యాద అయిపోయింది, అడ్మినిస్ట్రేటివ్ నిద్రపోతుంది. తొంభై ఐదు నాటి సీఎంను అని చెప్పాను, ఇంకా అర్థం కాలేదా? అందుకే యాక్షన్లోకి వస్తున్నా. బీ కేర్ఫుల్, మీరందరూ ఇష్టారాజ్యంగా అనుకుంటున్నారు. అది సర్కార్ షోకాజ్ కొరడా అంట. ఓకే. జర్నలిజం ముసుగులో ఐదు కోట్ల రూపాయల డిమాండ్. టీవీ ఫైవ్ మూర్తిపై సంచలన వీడియో విడుదల చేసిన వేణుస్వామి దంపతులు. వీడియో ముసుగు మీడియా ముసుగులో కోట్ల రూపాయల డిమాండ్. ఎంత ఇస్తారో చెప్పండి. తన అనుచరునితో మూర్తి బృందం బేరసారాలు. అంత అంత ఇచ్చుకునే స్తోమత లేదు, ఆత్మహత్య చేసుకుంటామంటున్న ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి. ఆయన స్వామి ఎలా అయ్యాడ్రా పెచ్చభారతి. ఆయన అసలు వేణుస్వామి అని ఎవరు ఎవరంటారు అసలు ఆయన్ని? అంతా తప్పుడు జాతకాలు, తప్పుడు. ఆయన సోషల్ మీడియాలో ఫేమస్ అవ్వటం కోసం చేస్తున్నటువంటి ప్రచారాలు ఇవన్నీ కూడా. ఏదో ఒకటి సమంతాది నాగ చైతన్య విషయం ఒకటి నిజమైందని ప్రతి ఒక్కటి జగన్ గెలుస్తాడు, లేదంటే అక్కడ తెలంగాణలో కే కేసీఆర్ గెలుస్తాడు, పవన్ కళ్యాణ్ చంద్రబాబు అసలు వాళ్ళ జాతకం ప్రకారం వాళ్ళ పొత్తే నిలబడదు. ఈ సోది కబుర్లని చెప్తాడు. అసలు టీవీ ఫైవ్ మూర్తి డిమాండ్ చేయాలి. ఒకవేళ డిమాండ్ చేస్తే ఎవరో ఇప్పుడు నేను చెప్తా, సాక్షి భారతీదేవి ఏదో ఒక ఫోన్ మాట్లాడుతూ నేను భారతి పక్కన ఉంటానండి, వివేకానందరెడ్డి హత్య కేసులో హత్యకి కుట్ర మొత్తం ప్లాన్ గీసింది జగను, దానికి భారతీదేవి కనుసన్నల్లోనే మొత్తం రూపొందించారు అది ఇదని నేను కూడా చెప్తా. చెప్తే సరిపోద్ది ఆ ఫోన్లో. ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడవచ్చు ఫోన్ కాల్స్లో. అది సాక్ష్యం ఎలా అయిద్ది? వాళ్ళు ఏదో చెప్తున్నారు, డిబేట్లు పెడుతున్నాడు టీవీ ఫైవ్ మూర్తి అని చెప్పి తప్పుడు ప్రచారం అంతే. అంతా ఆర్భాటం ప్రచార కండూతి అంట. గత ప్రభుత్వ హయాంలోనే ప్రారంభమైన కంపెనీలను శ్రీ సిటీలో మళ్లీ ప్రారంభించిన సీఎం చంద్రబాబు. జీఐఎస్లో ఒప్పందం చేసుకున్న బెల్ ఫ్లేవర్స్ జన్ లెనిన్ కంపెనీల ఉత్పత్తి ప్రారంభం ఉత్పత్తి ప్రారంభం సారీ. విద్యార్థులే భవిష్యత్ హీరోలు, యువతతోనే వికసిత్ భారత్ సాధ్యం. ఓకే, మంచిది. బెడిసి కొట్టిన మాక్ నాటకం, ఈవీఎంలతో అవకతవకలున్నాయని ఈసీకి బాలినేని ఫిర్యాదు. ఈవీఎంలను వీవీప్యాట్ స్లిప్పులతో సరిపోల్చాలని దరఖాస్తు. ఇందుకు బదులుగా మాక్ పోలింగ్కు కలెక్టర్ సన్నద్ధం. నిరాకరించిన వైఎస్ఆర్సీపీసీ ఆగిన ప్రక్రియ. నిన్న జరిగినటువంటి సంఘటన అండి ఒంగోలులో. నిన్న యాక్చువల్గా మాక్ అనేది లేదు, సారీ. వాళ్ళు యాక్చువల్గా కోరుకున్నది ఏంటంటే వైసీపీ వాళ్ళు ఒంగోలులో ఈవీ ప్యాడ్లు వీవీ మిషన్లు ఇవి ఉంటాయి కదా, ఈవీఎంలో జరిగినటువంటి బటన్ నొక్కుడు ఎన్ని ఉన్నాయి, ఆ వీవీప్యాట్లో వచ్చినటువంటి స్లిప్పులు మొత్తం లెక్క తేల్చాలి అన్నట్లుగా అడిగారు. వీళ్ళు మాక్ పోలింగ్ ప్రక్రియ చేపట్టబోయారు.
గనులపై ముడుపుల కత్తి అంట. కలెక్టర్ మంత్రుల దృష్టికి సమస్యలు తీసుకెళ్తే చర్యలు. ఉత్తర్వులు జారీ చేసిన శ్రీ సత్యసాయి జిల్లా డిఎంహెచ్ఓ. విషాహారానికి ముగ్గురు విద్యార్థులు బలి. వైఎస్ జగన్ దిగ్భ్రాంతి అంట. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అలాంటి వాటిపైన ఎప్పుడూ స్పందించరు. ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు ఏంటి అనేది ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. వేగం పెంచేద్దాం, is of నుంచి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్కు C M. Vision two thousand forty seven లక్ష్యంతో ముందుకు. పాతికేళ్లలో పదిహేను పర్సెంట్ వృద్ధి రేటునే ధ్యేయం. పీ ఫోర్ మోడల్తో పేదరిక నిర్మూలన, మౌలిక సదుపాయాలకు పెద్దపీట, నైపుణ్యగణనకు శ్రీకారం. ఇవండి నిన్న జరిగినటువంటి శ్రీ సిటీలో. సెప్టెంబర్లోనూ బియ్యం మాత్రమే, రేషన్లో కందిపప్పు పంచదార ఇవ్వాలని కూటమి ప్రభుత్వ నిర్ణయం. అయినా కదలని పౌర సరఫరాల శాఖ. జులైలోనే టెండర్లు పిలిచిన ఖరారులో అధికారుల అలసత్వం. సిద్ధుకు తాత్కాలిక ఊరటంట. ఆమె డైరీలో చిరిగిన పేజీ, దాన్ని ఫోటో తీసా, ఏముందో సిబిఐకి చెప్పొద్దన్నది. ముఖ్యమంత్రి మమతా బెనర్జీపై నమ్మకం పోయింది. సచివాలయానికి సచివాలయ సిబ్బందికి టాయిలెట్ ఫోటోల బాధ్యత. ఇంధన రంగం ఆర్థిక భంగం, విధ్వంస విలువ ఒకటి పాయింట్ ఏడు ఏడు లక్షల కోట్లు. జగన్ అసమర్థ విధానాలే కారణం, భారమంతా వినియోగదారులపైనే. పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో ఒకే రోజు గ్రామ సభలంట. సెకి పౌర విద్యుత్పై ట్రాన్స్మిషన్ చిచ్చరపిడుగు సచివాలయానికి. ఓకే. మోదీకి రాఖీ కట్టిన చిన్నారులు. సిద్ధరామయ్యకు ఊరట అంట. ఇరవై తొమ్మిది వరకు చర్యలు వద్దన్న హైకోర్టు. కర్ణాటక సీఎం రాజీనామాకు బీజేపీ డిమాండ్. రాష్ట్రంలో మెగా మ్యానుఫ్యాక్చరింగ్ సిటీ అంట. వెంకన్న సన్నిధిలో టికెట్ల మాయ, నకిలీ టికెట్ల సృష్టి, స్కాన్ చేస్తున్నట్లు నాటకం, భారీగా స్కాములు తీసుకొని భారీగా సొమ్ములు తీసుకొని దర్శనానికి పంపుతున్న వైనం. ట్రావెల్స్ దళారీలతో కుమ్మక్కైన కాంట్రాక్టు ఉద్యోగి.
మాక్ పోలింగ్ కాదు, వీవీప్యాట్ స్లిప్పులు లెక్కించాలి. హైకోర్టును ఆశ్రయించిన బాలినేని మాక్ పోలింగ్ నిలిపివేయాలని వినతి. స్టే ఇచ్చేందుకు నిరాకరించిన హైకోర్టు వివరాలు సమర్పించాలని ఈసీకి ఆదేశం. విచారణ నేటికి వాయిదా. సచివాలయ సిబ్బందికి టాయిలెట్ ఫోటోల బాధ్యత. పాఠశాలల పాఠశాల విద్యాశాఖ ఉత్తర్వులు. ప్రధానోపాధ్యాయులకు బిగ్ రిలీఫ్. ఇవండి మూడు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.